సభకు నమస్కారము. ఈనాటి చారిత్రాత్మకమైన రోజు ఈ సభా వేదిక మీద All India Congress Committee general secretary మన తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రులకు, మాజీ పీస్ అధ్యక్షులకు, గౌరవ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రధాన హామీలు ఆరు గ్యారంటీలలో ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేసుకొని మనలో సగభాగంగా ఉన్నటువంటి మహిళా తల్లులకు ఇప్పటికే ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కావింపేసేటువంటి కార్యక్రమం అమలు కాబోతు అమలు జరుగుతూ ఉంది. పేదలకు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉచితంగా మన ప్రభుత్వం వచ్చిన రెండు రోజుల్లోనే చేసుకొని శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజా బాహుళ్యలోకి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విధానాన్ని తీసుకొని పోయిన క్రమంలో ప్రతిపక్షానికే పరిమితం కాబోతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ రెండు కూడా మిగతా పథకాలు ఎప్పుడు ఎప్పుడంటూ విమర్శలు చేస్తున్న వారికి కనువిప్పు కలిగే విధంగా ఈరోజు దీపం, ఈరోజు మనకు ప్రతి ఇంట్లో కూడా సిలిండర్ లేని పూట గడవనేటువంటి పేదలకు సంబంధించి ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, గృహజ్యోతి రెండు వందల యూనిట్లు లోపల కాల్చుకునే వారికి ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం అమలు చేస్తుంది. ఇది తెలంగాణలో ఒక దేశవ్యాప్తంగా కూడా మన వైపు చూస్తున్నటువంటి రోజు, చారిత్రాత్మక రోజు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. గతంలో రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గ్రామాల్లో పేదలు కూడా రెండు వందల యూనిట్లోపు కరెంటు ఉచితంగా ఇస్తూ ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకెట్ ముందు యూపీఏ ప్రభుత్వ హయాంలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల సిలిండర్ మళ్ళీ పది సంవత్సరాలకు క్రితం ఉన్నటువంటి ధరకే ఈరోజు మనం ఇవ్వబోతున్నటువంటిది. ఇది పేదల సంక్షేమమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఈరోజు చూసే ఈరోజు ఓర్వలేకటు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నటువంటి కుయుక్తుల్ని మనం ఎప్పటికప్పుడు ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళి రానున్న లోక్సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి గెలిపించడంలో ప్రజలందరూ కూడా సహకరించే విధంగా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.